ఏమే నీ సోకులేనా?
ఉమ్.
నాకేందో టిఫిన్ పెట్టి పంపించేది ఉందా? ఆఫీస్ టైం అవుతుందే నాకు.
అన్ ఉమ్, నువ్వు ఫోన్ పట్టుకొనే కూసో, ఏది తినకున్నా సరే కానీ అన్నీ మాట్లాడుతున్నావు. అన్నీ రెడీ అయి ఉన్నాయి నీకోసమే.
పో పో, నాకు టైం అవుతుంది. బుజ్జి, చిట్టి, ఏమ్రా ఎగ్జామ్స్ అన్నావు కదా, ఎట్లా రాస్తున్నావు?
డాడీ. మంచిగానే రాస్తున్నా డాడీ.
మంచిగా రాస్తున్నావా?
ఉమ్.
ఓకే అమ్మా, నువ్వు నాకు టిఫిన్ తీసుకురాకు, నేను వెళ్తా.
ఉమ్, సరే.
అన్నా.
ఏమైందిరా? ఏమైందిరా చెల్లె, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పురా, చెప్పు ఏమైందిరా?
అన్నా ఏమని చెప్పను నేను, నా బతికి ఇట్లా అయిపోయింది.
కొట్టుకోకు నన్ను, ఏమైంది చెప్పు ముందుగా. ఏడుపు ఆపరా, చెప్పు ఏమైంది చెప్పు.
మీ బావ తాగేసి పేకాట ఆడి అన్ని అప్పులు చేసిండు. లక్ష రూపాయలు తీసుకురా నన్ను కొట్టులు కొట్టిండు.
ఊకో ఊకో ఊకో, ఏడిస్తే సమస్య పరిష్కారం కాదురా. ఆగు ఆగు, నువ్వు ఆగునానా, ఆగు ఆగు.
మీ దగ్గరికి రావద్దు అనుకున్నా, నాకు మీరు తప్ప ఎవరు లేరు.
అలా ఎందుకు అనుకున్నావురా నువ్వు? నేనున్నాను కదా. ఓకే నువ్వు ఆగు, ఏడవకు ఆగు, ఆగురా, నేనున్నాను కదా. దేనికి కానీ నేను ఉన్నాను కదా, నీకు ఎందుకు బాధ? ఆగు.
అయ్యో ఎందుకు ఏడుస్తున్నావు నవీనా? అయ్యో ఎందుకు ఏడుస్తున్నావు నవీనా?
వదినా,
అయ్యో ఎందుకు ఏడుస్తున్నావు నవీనా? ఏమైంది? ఆ? ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఉమ్, ఊకో ఊకో.
మా ఆయనకు అప్పయిందని లక్ష రూపాయలు తెమ్మని కొట్టి పంపించిండు.
దీనికి ఏడుస్తావా పిచ్చి పిల్ల? మేము లేమా? ఉమ్, మేము ఉన్నాం కదా. ఊకో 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 నవీనా ఊకో. ఏమండి ఇంటి ఆడపిల్ల గిట్లా బాధపడుతుంటే చూసుకుంటూ ఊరుకుంటామా? ఏమన్నా పైసలు తీసుకొచ్చి ఆయనకు అప్పులు ఉన్నాయి కదా, వాళ్ళ కట్టేసి ఈమె ప్రాబ్లం సాల్వ్ చేద్దామండి.
సరేరా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, సాయంత్రం వచ్చినాక మాట్లాడతా. అసలు నువ్వు ఎప్పుడు తిన్నావో ఏమో తెలియదు. చెల్లెని తీసుకెళ్ళి స్నానం చేయించి అన్నం పెట్టు, నేను రాత్రి వచ్చినాక మాట్లాడతాను, ఓకేనా?
సరే అండి, సరే.
అత్త, నువ్వు మళ్ళీ అట్లా డల్లుగా ఉండకే. నేను కాలేజ్ పోకుండా ఉండాలన్నా కానీ మాకు ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఏ వద్దురా, నువ్వు పోయి మంచిగా పరీక్ష రాసిరా, సరేనా?
ఉమ్, సరే అత్త, నేను రెడీ అవుతా మరి.
ఆ పో తల్లి.
ఏంది తల్లి సోఫాల మీద కూర్చోవాలా? లే ఫస్ట్ లే. ఎన్ని రోజులైతే నువ్వు వచ్చి? నా చీర కావాల్సి వచ్చిందా నీకు? నా బిడ్డ కమ్మలు పెట్టుకున్నావు
నువ్వే కదా వదినే కట్టుకో.
అంటే నేను అంటా సవా లక్ష అంటా, మీ అన్న ఉన్నాడు కాబట్టి అనాల్సి వస్తుంది కదా. అనంగానే కట్టుకోవడమే, కొంచెమైనా తెలివి ఉండాలి కట్టుకోవడానికి.
ఇంకోసారి కట్టుకోను వదిన.
సరేలే కూసో, సోఫాల మీద కూర్చోనికి మీ అయ్య ఏం సంపాదించి పెట్టలే. కింద కూసో, తీ ఫస్ట్ అవి తీ చెప్పునా. ఏదో నీ సొమ్మన్నట్టుగా పెద్ద ఏడ్చుకుంటా తీస్తున్నావు, ఎందుకు ఆ ఏడుపు? మొన్న కట్నం తీసుకొని పోయినావు, ఎంతగానో నీ చాకరీ చేసుకుంటా కూర్చుంటాం మేము. చేసిన కష్టం మొత్తం నీకే పెట్టమంటున్నావా? ఏహే నీ నంగరా చెడుపు లాభు, ఇట్లా ఏడిచే ఉన్న సొమ్మంతా నీకే పెట్టించుకుంటున్నావు, చేసిన కష్టం మొత్తం నీకేనే. ఇట్లా ఏడ్చి ఏడ్చి మొత్తం తీసుకోబోతున్నావు, ఊడప్ప చేస్తున్నావు. ఇంకేం కావాలి నువ్వు? ఏం చేయడానికి వచ్చినావు ఇంకా నువ్వు? లే, లేచి ఇల్లు నూకు, ఇల్లు నూకి ఇల్లు తుడు, తుడిచి బట్టలు ఉన్నాయి, బట్టలు విండేసి బోళ్ళు తోము. లే మరి ఇంకోసారి ఏడుకుంటా కూర్చుంటుంది ఇట్లా.
మమ్మీ, అత్తని ఎందుకు అట్లా బాధ పెడుతున్నావు?
ఏందే నీకేం తెలుసే బాగా మాట్లాడుతున్నావు?
అట్లా కాదు మమ్మీ, అత్తకి కమ్మలు లేవని నేనే ఇచ్చిన, అత్త తప్పేం లేదు. నువ్వు ఎందుకు అట్లా బాధ పెడుతున్నావు?
పెద్దల మాట నీకు ఏం అవసరమే? సప్పుడేక నువ్వు కాలేజీ కొనరా?
అట్లా కాదు మమ్మీ, శారీ నువ్వే కదా ఇచ్చినావు కట్టుకోమని చెప్పి, మళ్ళీ అత్తనెందుకు తిడుతున్నావు?
పెద్దల విషయంలో నీకెందుకే, తల దూచొద్దని చెప్పేనా? కాలేజీకి వెళ్ళాడా?
వదిన
ఏందమ్మా చెప్పు.
బోళ్ళు అయిపోయినాయి.
మరి ఇంకేం చేస్తున్నావు? ఇల్లు నూకు.
సరే వదిన.
బోళ్ళు అయిపోయిన వదినా అని చెబుతుంది పెద్ద. ఏందా నువ్వు మంచిగా నువ్వు కళ్ళు కనబడతలేవా, తింటలేవా?
సరే వదిన.
ఒళ్ళు మంచు. సరే వదినా అనుకుంటా నూకుతుంది ఇంకా.
ఏంటా మినుకులు వేసుకొని చూస్తున్నావు? కానీ తొందరగా పని. ఒళ్ళు అంతలేదా? తినుకుంటూ బాగా చేస్తున్నావు పని చేయమంటే.
అయిపోయింది వదిన.
ఏంది అయిపోయి, చేయి తొందరగా, ఇంకా మస్తు పనులున్నాయి చేయడానికి. ఆగో, ఏంటే కిచెన్లో దారి పెట్టినావు?
ఆకలి అవుతుంది వదిన, కొంచెం అన్నం తింటా అని.
అబ్బో, ఏ కష్టం చేసినావు అమ్మ నువ్వు. ఇంట్లో పనులే సరిగా కాలేవు, ఆడున్న పనులు అన్నీ ఉన్నాయి.
అదేంది వదిన, ఇల్లు ఉడిచిన, బోల్ తోమినా, బట్టలు పిండినా, అన్ని పనులు అయిపోయినాయి. ప్రొద్దున నుంచి ఏం తినలేదు, కొంచెం అన్నం పెట్టు వదిన.
చెప్తే అర్థమైతే లేదా? అన్నం లేదు ఏం లేదు, ఒక్క పూట తినకపోతే సావవు.
కళ్ళు తిరుగుతున్నాయి, ప్రాణమంతా ఆగమాగమవుతుంది. కొంచెం అన్నం పెట్టు వదిన, అన్నం పెట్టు వదిన.
ఏ ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా? మా గండన మోపైనవే నువ్వు. అవునే, సిగ్గుశరం లేదా నీకు? ఎప్పుడు మా అన్న ఇంటి మీదే ఎంతగానం పడి ఏడవాలి, ఎంతగానం పడి తినాలి, ఎంతగానం మన మా వదిన కష్టం మా నాన్న కష్టం తీసుకొచ్చి నాకెట్లా పెడతారు అని కొంచెమన్నా నీకు సిగ్గుశరం అనిపిస్తలేదా? నీ సిగ్గులేని బతుకు నీదొకటి. ఎవ్వరు లేరా నీకు అట్టనికలు పడి సావనికి? అసలు నేను అనే మాటలకు ఇంకోతైతేనా ఊరు పెట్టుకొని వస్తుండే. వగలడి ఏడుపు బాగా ఏడుస్తుందమ్మా. ఇంకా అన్నం కావాలంటే అన్నము, ఇప్పటికే బర్రె తిన్నట్టు తినుకుంటా బర్రె బలిసినట్టు బలిసినావు, ఇంకెంత అన్నం తింటావు? ఉన్నదంతా ఊడ్చుకో తిను. ఎప్పుడు చూసినా తిండి తిండి తిండి, ఎంతగానో తింటావే? తినుకుంటా ఒళ్ళు బలుస్తున్నావు. పని చేయమంటే చేయనికి చేత కాదు. ఏమన్నా అంటే అన్న రాగానే అన్నా నాకు అదైంది అన్నా, నాకు ఇదైంది అన్నా అని అన్ని వగలమాడి మాటలు మాట్లాడతావు. నా మొగుడు అమాయకుడు కాబట్టి రేయనక పగలనక చేసిన కష్టం అంతా తీసుకొచ్చి నీ బొంతకు నీ దినాలకే చూడు కదనే. ఇంకెంత కాలమే ఆ మా ఉసురు పోసుకుంటా ఇంట్లో వండి ఉంటున్నావు, ఆ పెట్టిందంతా తినుకుంటా బలబలిసినట్టు బలుస్తున్నావు. ఇంకేం కావాలి నీకు? ఇంకెంతగానో చేసుకుంటా పెట్టాలి నీకు? ఆ కొంచెం అన్నా ఇజ్జత్ మనం లేదా నీకు? సిగ్గు శరం లేదు, ఏమన్నా జానికి వత్తలేదా? ఏ నీదొక బతుకు.
ఏమైంది అత్త? అట్లా డల్లుగున్నావు?
ఏం లేదురా, ఎగ్జామ్ మంచిగా రాసినావా?
ఎగ్జామ్ మంచిగా రాసినా కానీ ఏమైంది అట్లున్నావు? తిన్నావా అసలు నువ్వు?
తిన్నారా? తిన్నా.
ఏమో అత్త, నువ్వు అసలు నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది నువ్వు తినలే అని. ఆగు, నేను వేసుకొస్తా.
అయ్యో వద్దులేరా.
ఏం కాదు అత్త, నేను వేసుకొస్తా, కూర్చో. అన్నమంతా అట్లనే ఉంది, తిన్నాను అబద్ధం చెప్పినావా నాకు?
అదేం లేదురా చిట్టి, నాకేం ఆకలి అయితే లేదు.
నాకు అన్నీ తెలుసు అత్త, నువ్వైతే ఫస్ట్ తిను కదా.
ఓయమ్మో ఓయమ్మో, ఎంతగానం తింటావే, నీకు సిగ్గు శరం వస్తలేదా? ఏ నా ఇంటి మీద వాడికి మొత్తం తింటున్నా, ఊడ్చుక తింటున్నావు, ఇంకా కావాలా నీకు? పొద్దునే కదా నేను చెప్పింది నీకు, ఎంతగానం తింటావే?
నేను వద్దనే చెప్పిన వదిన.
వద్దని చెప్పిందనివే నా బిడ్డ చేత తింటున్నావు కదా గోరుముద్దలు. ఇంకా సిగ్గు శరం లేదు నీకు ఇంత కూడా. ఎంతగానో నేను దీంట్లో తిట్టినా కొట్టినా నీకు ఇంత కూడా ఇజ్జత్ అనిపిస్తలేదు.
అమ్మ, అత్త తప్పేం లేదు, నేనే వేసుకొచ్చిన.
ఏ నువ్వు నోర్మే, నీకు పొద్దునే చెప్పినా పెద్దల విషయంలో తల దూచినా అనుకో బాగుండదని చెప్పిన, నీకు బుద్ధి లేదే? మొత్తం నా బిడ్డను చెప్పు చేతుల్లో పెట్టుకున్నావే నువ్వు, రంకులాడివి.
అమ్మా
ఎంత ఏడుస్తున్నావు వెళ్ళు. నువ్వు ఇంకా నా ఇంట్లోనే ఉంటే నా మొగుడిని నాకు కాకుండా చేస్తావు, నా బిడ్డను ఇప్పటికే కాకుండా చేసిందని నువ్వు.
అమ్మా అమ్మా
నడు వెళ్ళు.
వదిన, అన్న వచ్చిన కుక్క మాట చెప్పిపోతుంది.
అయ్యా ఇంకా అన్నొచ్చినాక చెప్తావు, అన్నొచ్చినాక ఇంకా ఉంటా అది ఈయన సిస్టేసుకొని కూర్చుంటావే నువ్వు.
లేదు వదిన, నేను వెళ్ళిపోతా, మీకు భారంగా ఉండా, ఒక్క మాట చెప్పిపోతా.
ఏ ఒక్క మాట లేదు ఏం లేదు. మీ అన్నగారి మీద నీకు ప్రేమ ఉంటే, మా మీద నీకు ఏమాత్రం ప్రేమ ఉన్నా నువ్వు మీ అన్నగారి మీద ఒట్టే చెప్తున్నా, సచ్చినంతొట్టు నువ్వు వెళ్ళిపో అంతే.
అంత మాట అనకు వదిన. నా అత్తగారింటి దగ్గర నా పరిస్థితులు బాగాలేవు, నాలుగు రోజులు ఉండిపోతా, వాళ్ళ కోపం తగ్గినాక పోతాను వచ్చిన కానీ మీ డబ్బులు తీసుకుపోదామనో నా అన్నాన్ని కాకుండా చేద్దామనో ఎప్పటికీ అనుకోలే వదినే. మీ కుటుంబానికి నేను ఎప్పుడూ అడ్డు రాను వదినే.
ఇవన్నీ నాకు తెలియదే, నువ్వు ఒక్కటే నా ఇంట్లో ఉండొద్దు, నువ్వు వెళ్ళిపోవాలి. ఇక్కడ జరిగిన విషయాలు మీ అన్నతోటి కానీ ఇంకోళ్ళతోటి కానీ చెప్పినావంటే మేమందరం సచ్చినంత ఉంటావు.
అయ్యో వదిన, అంత మాట అనకు వదిన, నేను వెళ్ళిపోతా.
వెళ్ళిపోతా వెళ్ళిపోతా అనుకుంటా ఈయన పడి చూస్తున్నా, నేను పో మరి.
అమ్మా.
చిచ్చి ముద్ర మా గండన కాకినవే నువ్వు. ఇలాంటి వాళ్ళు ఎందుకు తలుగుతారో ఏమో.
ఏమైంది? ఏంది పిచ్చి పని?
ఏంది తల్లి సోఫాల మీద కూర్చోవాలా? లే ఫస్ట్ లే.
తమ్ముడు ఆగురా, నా జీవితం ఎలాగో నాశనమైంది, నా వల్ల నా అన్న కుటుంబం ఖరాబ్ కావద్దు. మా వదినకు నేను రావడం ఏమాత్రం ఇష్టం లేదు. అసలే ఇంట్లో అందరి మీద ఒట్టేసుకుంది, ఏ ముఖం పెట్టుకొని పోవాలరా?
అక్క ఒట్టు తీసి గట్టి మీద పెట్టు. నేను మాట్లాడతా, నేను మాట్లాడతాను చెప్పినా కదా, నేను మాట్లాడతాను, నేను మాట్లాడుతా. నువ్వుదా
తమ్ముడు నా మాట ఏంట్రా?
అన్నా అన్నా
ఏమైంది బన్నీ అట్లా అరుస్తున్నావు? ఏమైందా? మీ కోపం మీద ఉన్నావు? చెల్లె ఏమైందిరా ఏడుస్తున్నావు? ఇప్పటిదాకా ఎక్కడ పోయినావురా ఇంట్లో లేవు వచ్చేసరికి?
అడుగు వదినేకు.
నువ్వు మంచిగా నువ్వు బన్నీ, నన్ను అడుగుడేంది? ఆమె ఏ ఒక్క రోజు కూడా సరిగ్గా ఇంట్లో ఉన్నదే లేదు, ఎప్పుడు ఊరి మీద పడి తిరుగుతూనే ఉంటది. ఈమె ఇసాంటిది కాబట్టి వీళ్ళ ఆయన కొట్టి ఎలా కొట్టిండు ఇంటికి. ఎప్పుడు ఊరి మీద పడి తిరుగుతూనే ఉంటది. నువ్వు నన్నెంత అడుగుమనేది?
ఏం మాట్లాడుతున్నావు వదినే? మా అక్కతో అడ్డమైన చాకి చేయించి తిట్టి కొట్టి పంపించింది నువ్వు కాదా?
ఏం మాట్లాడుతున్నావురా? వదిన ఎలాంటిది కాదు, దాన్ని కన్న తల్లి కంటే ఎక్కువ చూసుకుంటుంది. నువ్వు అట్లా మాట్లాడుతున్నావురా అర్థం కాదు.
డాడీ, బాబాయ్ చెప్పింది నిజమే.
నువ్వు లేనిది చూసి అత్తని బాగా తిట్టి కొట్టి పంపించింది. సావుపు అన్నది. ఇంకోసారి ఇంటికి రావద్దని ఒట్టేసి నూకేసింది. మధ్యలో ఆపడానికి పోతే నన్ను కూడా కొట్టింది డాడీ.
ఏ ఆపవే, నువ్వేం మాట్లాడుతున్నావు? చిన్న పెద్ద తేడా లేకుండా.
ఏ ఆపవే నీ నంగనాచి మాటలు. ఇంతమంది చెప్పిన తర్వాత కూడా నీ మాట నమ్ముతా అనుకుంటున్నావు ఇంకా నన్ను? ఛీ, తల్లి లేని నా చెల్లెకు నువ్వు తల్లి పెద్దావు అనుకున్నాను నేను అసలు. కానీ నీ బుద్ధి చూపించుకున్నావు కదనే, మన కూతురుకున్న జ్ఞానం కూడా లేకుండా పోయింది నీకు. ఆ? అసలు వాడదానివేనా ఇంతకు? బన్నీ, నాకు ఇంత జరిగిన తతంగం తెలియదురా ఇంట్లో. ఛీ, నీ బుద్ధి చూపించుకున్నావు కదనే. నా చెల్లి తోడబుట్టిన తోడే. అసలు నేను పెళ్లి చేసుకుంది నా కోసం కాదే, నా చెల్లికి తల్లిగా ఉంటావని చేసుకున్నాను నిన్ను. అసలు ఏందే, నా చెల్లి నీకు ఇష్టం లేదా? నా చెల్లి లేకుండా నేను కూడా ఉండనే. నా చెల్లి అంటే నాకు ప్రాణం. ఏందే, నా చెల్లి నా ఇంటికి రావద్దా? సరేలే, నేనే నా చెల్లి దగ్గరికి వెళ్తాను, నువ్వు ఒక్కదానివే ఉండు ఇంట్లో. అందరి తలరాతలు ఒకే దగ్గర ఉండే కదా. తన తలరాత బాగలేక మొగడు అప్పులపాలై కొట్టి పంపించిండు. చీర తీయవలసిన మనమే తనను నెట్టేస్తే తనకు దిక్కెవరే? చూడే, నీకు నా చెల్లె రావద్దు, నా చెల్లె నాకు కావాలి. నా చెల్లె రాని ఇంటికాడ నేను కూడా ఉండనే, నేను కూడా వెళ్ళిపోతా. నా చెల్లె ఎక్కడ నేను కూడా అక్కడే బతుకుతా. నువ్వు ఒక్కదాని ఇంట్లో ఉండు అంతే, నేను కూడా వెళ్ళిపోతా.
అన్నా అంత మాట అనకన్నా, ఏ జన్మలో ఏ పాపం చేసినో నా జీవితం ఎలాగో నాశనమైంది. పార్వతీ పరమేశ్వర్ లాగా మీరిద్దరు కలిసే ఉండాలన్నా, నాకది చాలు. వదినేదో తెలియకన్నది.
చూసినావా వదినే, మా అక్కను నువ్వు ఇంత బాధ పెట్టినా కూడా నీలో ఇంకా తల్లినే చూస్తుంది.
నవీన, నన్ను క్షమించు నవీన, నేను చేయకూడని తప్పులన్నీ చేసిన.
అయ్యో వదిన, పెద్దదానివి అంత మాట అనద్దు. నువ్వెంత చేసినా నా కన్న తల్లి లాంటి దానివి. నవీన.